హాయ్ ఆల్, ఈరోజు పాపే మా జీవన జ్యోతిలో ఏం జరిగిందో చూద్దాం. ఈరోజు ఇంట్రెస్టింగ్గా చాలా కామెడీగా కూడా ఉంటుంది. అలేఖ్య ఫోన్ చూస్తూ ఉంటే ఇక గంగవ్వ అలేఖ్యని చూసి ఇక మూత తిప్పుకుంటూ ఉంటుంది. ఇక అలేఖ్యతో అస్తమానం ఆ ఫోన్లో తలకాయ పెట్టే కంటే ఈ కూరలో సాయం చేయొచ్చు కదా అని అంటూ ఉంటే ఇక అలేఖ్య నా తలకాయ నా ఇష్టం, వంట వండితే వండు, లేదంటే లేదు, నా తల తినకు అని అంటూ ఉంటుంది. అప్పుడు గంగవ్వ నీ నోట్లో నోరు పెట్టడం కంటే నా నోట్లో నాలుగు నిప్పులు వేసుకోవడం మంచిదే అని అంటుంటే నాలుగు కాకపోతే నలభై వేసుకో, నాకేందంట, ఎందుకే నన్ను తగలబెట్టనికా? అప్పుడు అలేఖ్య నీ మాటలతో నన్ను తగలబెడుతున్నావుగా, అంటే వండితే తింటావు కానీ సాయం చెయ్యవా? అప్పుడు అలేఖ్య నాకు తెలుసు ఎలా తినాలో, ఏం తినాలో, ఏం తెచ్చుకొని తినాలో నాకు బాగా తెలుసు. ఏ ముసలి వండితే వండు, లేదంటే లేదు, ఓకే నన్ను తినకు అని అంటూ ఉంటే ఇక గంగి ఎందుకే తినటానికి వాడు ఉన్నాడు కదా నీకు, పులికి మేకపిల్ల దొరికినట్టు గాడు నీకు దొరికిండు అని గంగవ్వ అంటూ ఉంటే ఇక అలేఖ్య కోపంగా వీళ్ళే ఒక దరిద్రం అనుకుంటే దాంట్లో నువ్వున్నావు అని అంటూ ఉంటే ఇక అప్పుడే సీను వస్తూ ఉంటాడు. చిలకమ్మ నీకోసం పళ్ళు తీసుకొచ్చిన తిను అని చెప్పి అంటుంటే ఇక అలేఖ్య కోపంగా నాకేమొద్దు నువ్వే తిను అని అంటుంటే ఇక సీను ఏదో జరిగిందని చెప్పి ఇక వంట చేస్తున్న గంగవ్వ దగ్గరికి వెళ్ళి ఏంటే గంగి మళ్ళీ ఏమైంది, చిలకమ్మని ఏమన్నావు అంటుంటే నీ పెళ్ళాం ఊసు నా దగ్గర ఎత్తకురా, లేదంటే నీకు కూడా మర్యాద ఇవ్వను అని అంటుంటే ఏందే మళ్ళేమన్నావు అంటుంటే నీ పెళ్ళాము ఏం చేస్తుందో తెలుసా, ఆ ఇక్కడ వంట చేస్తుంటే సాయం కూడా చేస్తలేదు అని అంటుంటే దానికి కొత్త కదే అని అంటూ ఉంటుంది అని అంటూ ఉంటాడు. సరే గాని ఇప్పుడు ఏం వంట చేస్తున్నావు అని అంటుంటే అక్కడ అన్నం ఉడుకుతుంది, గది నాకు కూడా తెలుసు కానీ కూర ఏం చేస్తున్నావు అని అంటుంటే బెండకాయ అని చూపిస్తూ ఉంటుంది. రోజు ఏంది ఈ బెండకాయలు వంకాయలు, ఆ నాకు తినాలని లేదు, నీ నీ వంట తిని తిని నాకే నాలుక చచ్చింది, నా పెళ్ళానికి ఎట్లుంటుంది అని అంటుంటే ఇక అబ్బో వచ్చినాడు పెద్ద భర్త, మన పెళ్ళాం గొప్పగా చూసుకునేటోడు, అంత కావాలంటే దాన్నే వండమని చెప్పు అని అంటుంటే దానికి రాదు కదే, నేనే చేస్తాను ఈరోజు వంట, చిలకమ్మకి ఇష్టమైన గుడ్ల కూర చేస్తాను అని చెప్పి అంటుంటే ఏందిరా నువ్వు వంట చేస్తావా? అవును గంగి నేనే వంట చేస్తాను, వంట చేస్తే ఎట్లుంటది మస్తుంటది అని చెప్పి అంటూ ఉంటే సరేరా చెయ్యి నేను కూడా చూస్తా అని చెప్పి ఇక గంగవ్వ అంటుంటే ఇక వెంటనే సీను గుడ్ల పులుసు చేసి ఇక అలేఖ్యకి గంగవ్వకి ఇద్దరికి ప్లేట్లో అన్నం పెట్టి ముందు పెడుతూ ఉంటాడు.
ఇక గంగవ్వ తింటూ ఉంటుంది. ఇక తింటూ, వా ఎంత మంచిగా చేసినావురా, ఒక్కసారైనా నాకు చేసినవారా, ఇన్ని రోజుల నుంచి నేను వంట చేస్తుంటే అట్లనే చూసినావు, కానీ ఈ రోజు నీ పెళ్ళానికైతే వంట చేసినావు అని అంటుంటే గట్లుంటది బండ సీన్ అంటే ఆ అని అంటుంటే చిలకమ్మ బాగుందంట, నువ్వు కూడా తిని చెప్పు ఎట్లా ఉందో అని సీను అలేఖ్యతో అంటుంటే ఇక అలేఖ్య మెల్లిగా ప్లేట్ని తీసుకొని తింటూ ఉంటుంది. ఇక తింటూ చీ ఏం బాలేదు అని ఒక్కసారిగా అంటూ ఉంటే, చూసావారా ఇంత మంచిగా ఉన్న వంట నీ పెళ్ళానికి నచ్చలేదంట, అది మనిషే కాదు అని అంటూ ఉంటుంది. ఇక అలేఖ్య నేను ఏదుందో అదే చెప్పాను, ఈ ముసలిదేంది అని అంటూ ఉంటే ఇక గంగవ్వ దీని దగ్గర కూర్చోవడం కంటే నేను బయటికి వెళ్ళి తినడం మంచిది అని చెప్పి ఇక గంగవ్వ బయటికి వెళ్ళి తింటూ ఉంటే ఇక సీను ఏందే నువ్వు ఇక్కడికి వచ్చి తింటున్నావు ఆ అంటుంటే, చూసావారా నీ పెళ్ళానికి ఇంత మంచిగా చేస్తే దానికి నచ్చడం లేదు, ఆ అసలు దానికి నీ మీద ప్రేమే లేదు, అసలు ఇష్టమే లేదు అని అంటూ ఉంటే ఇక మెల్లిమెల్లిగా వస్తుందిలే ఇవే అని చెప్పి అంటూ ఉంటాడు సీను. ఇక అప్పుడే అలేఖ్య మెల్లిగా ప్లేట్ తీసుకుని తింటూ ఉంటే ఇక అది చూసిన సీను, చూసావానే మెల్లిగా చిలకమ్మ ప్లేట్ తీసుకొని గబా గబా అన్నాన్ని ఎట్లా తింటుందో అని అంటుంటే, అది నీ మీద ఇష్టం కాదురా, అది కడుపులో ఉన్న ఆకలితో తింటుంది, కడుపు మంటతో తింటుంది, అంతేకాని నువ్వు చేసింది ఇష్టం అయ్యి తింటలేదు అని అంటుంటే, ఇప్పుడు ప్లేట్లో అన్నం తిన్నది తర్వాత నన్ను దగ్గర తీసుకుంటుంది అని చెప్పి అంటుంటే, నువ్వు ఇక మారవురా, చిలకమ్మ మార్చడమే నా పని గంగవ్వ, చిలకమ్మని మార్చుకుంటానే అని అంటూ ఉంటే ఇక తలకాయ పట్టుకుంటూ ఉంటుంది గంగవ్వ. ఇక ఇక్కడ ఆనంది రాఖీ అంతా రెడీ చేస్తూ ఉంటుంది సీతకి కట్టడానికి. ఇక అప్పుడే ఆదిత్య ఆనంది దగ్గరికి వచ్చి, ఏంటి అమ్మాయి గారు ఏమో చేస్తున్నారు అని అంటుంటే ఆదిత్య గారు, రేపు రాఖీ పండుగ కదా, తమ్ముడికి రాఖీ కట్టడానికి ఈ రాఖీ రెడీ చేస్తున్నాను అని అంటుంటే, అవును ఈ రాఖీ స్పెషల్ ఏంటి అని అంటుంటే, ఇది చాలా స్పెషల్గా చేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటే ఇక అప్పుడే జీవన వస్తూ ఉంటూ ఇదంతా వింటూ ఉంటుంది. ఈ రాఖీ చాలా స్పెషల్ ఆదిత్య గారు, ఇది గుడిలో శివయ్య దగ్గర అభిషేకం చేసి లక్షతో ఈ దారాన్ని చేపించాను అని చెప్పి అంటూ ఉంటే, ఓహో అలా స్పెషలా, ఈ రాఖీ పండుగ అన్న చెల్లెలు అక్క తమ్ముడు ఒకరికొకరు కట్టుకోవడం దారమే కాదు, ఒకరికొకరు సహాయం చేసినట్టు, ఒకరికి మేలు ఇంకోరు తలుచుకున్నట్టు అలా ఈ రాఖీ పండుగ విలువ అని చెప్పి అంటుంటే నువ్వు చాలా గ్రేట్ ఆనంది, నాకు ఎవరు రాఖీ కట్టలేదు కాబట్టి నాకు ఈ విషయాలు ఏవి తెలియదు, కానీ నిన్ను చూస్తుంటే నాకు బాగా అర్థమైంది. నువ్వు ప్రేమిస్తే అద్దులు ఉండవు, నువ్వు ఎవరినైనా నిజాయితీగా ప్రేమిస్తావు అని చెప్పి అంటుంటే ఇక జీవన ఇక జీవన కోపంగా చూస్తూ ఉంటుంది. దీని ప్రేమే నాకు కొంప ముంచింది, ఎలాగైనా సరే దీన్ని సీతకి రాఖీ కట్టకుండా ఆ ఇంటికి రాకుండా ఆపాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఏంటి ఆదిత్య గారు, నేను రాఖీ కట్టడానికి చేస్తూ ఉంటే నీ మాటలతో నన్ను మోస్తున్నారు అని అంటూ ఉంటే నేను చెప్పేది నిజమే కదా ఆనంది, ఇక్కడ ఎవరినైనా అడిగితే అదే చెప్తారు అని ఆదిత్య అంటూ ఉంటే ఇక జీవన కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఉదయం కాగానే శశికాంత్ ఇక సునందని చూస్తూ యాక్టింగ్ చేస్తూ ఇక ఒకసారి బెడ్ మీద పడుకొని ఉంటాడు. ఇక సునంద వచ్చి ఏంటండి ఇలా పడుకున్నారు, ఆఫీస్కి రెడీ కాండి, టైం అవుతుంది కదా అని చెప్పి అంటుంటే ఏందో ఈరోజు చాలా నీరసంగా ఉంది సునంద, కాళ్ళు పీకేస్తున్నాయి, కాళ్ళు తర్వాత ఏంటా అని చూస్తే చేతు లాగేస్తుంది, చేతి తర్వాత ఏంటా అని చూస్తే మళ్ళీ తలకాయ నొప్పి వస్తుంది అని చెప్పి అంటుంటే ఏంటండి మీకు ఇవన్నీ వస్తున్నాయా అని అంటుంటే అవును సునంద, నేను ఈరోజు ఆఫీస్కి రావడం లేదు అని చెప్పి అంటుంటే ఇక సరే అయితే మీరు రెస్ట్ తీసుకోండి, నేను ఇప్పుడే కాఫీ కలిపి తీసుకొని వస్తాను అని చెప్పి ఇక సునంద వెళ్తూ ఉంటే ఇక శశికాంత్ వెంటనే లేచి నిలబడి ఓహో ఈరోజు నేను ఆఫీస్కి వెళ్ళను, సునందకి నా మీద ఏ అనుమానం రాలేదు అని డాన్స్ చేస్తూ ఇక వెంటనే అలా పడుకుంటూ పోతూ ఉంటాడు. ఇక కిచెన్లో ఆనంది సీతన్ కోసం పాయసం చేస్తూ ఉంటే ఇక సునంద వస్తూ ఉంటుంది. ఏంటి ఆనంది ఏదో చేస్తున్నట్టున్నావు అని అంటుంటే అత్తయ్య గారు ఈరోజు రాఖీ పండుగ కదా, సీతన్ కోసం పాయసం చేస్తున్నాను అని చెప్పి అంటుంటే ఓహో ఈరోజు రాఖీ కదా, నేను మర్చిపోయాను, ఓహో అందుకేనా అలా చేశారు అని చెప్పి ఇక వెంటనే వెళ్ళిపోతుంటే ఏంటి అత్తయ్య గారు ఇలా వెళ్ళిపోయారు అని ఆనంది అనుకుంటూ ఉంటుంది. ఇక సునంద శశికాంత్ అలా చూస్తూ ఉంటే ఇక శశికాంత్ కూడా సునందని చూసి ఏంటి సునంద కాఫీ తీసుకొస్తానని చెప్పి అలా ఖాళీ చేతులతో వచ్చావు అని అంటుంటే ఏంటండి నా చేతిలో కాఫీ ఉంది మీకు కనిపించడం లేదా అని సునంద అంటూ ఉంటే కాఫీ లేదు సునంద, నాకు మంచిగా కనిపిస్తున్నాయి, ఓ మీరు లేని నీరసాన్ని ఉన్నట్టు చెప్పినప్పుడు లేదు, కానీ నేను లేని కాఫీని ఉన్నప్పుడు చెప్తే వచ్చిందా అని సునంద అంటుంటే ఏంటి సునంద ఇది, ఈరోజు రాఖీ పండుగ అని నాకు తెలుసు, ఇప్పుడే నాకు తెలిసింది. ఆ అందుకే మీరు ఆఫీస్కి రానంటున్నారా అని అంటుంటే, అది కాదు సునంద, నాకు నిజంగానే కాళ్ళు తలనొప్పి వస్తుంది. ఆహా నాకు అన్నీ తెలుసులేండి, ముందు మీరు వేడికండి. అక్కడ ఆ ఆఫీస్లో అకౌంటెంట్ దగ్గర మీరు ముచ్చట పెట్టడం రుక్మిణితో, అందుకేనా ఇలా రానంటున్నారు అని చెప్పి అంటుంటే, అది కాదు సునంద, నాకు అకౌంట్ సెక్షన్లో ఒకే ఒక్క సరదా అలా ఆ అకౌంట్ సెక్షన్ అని అంటుంటే, అవేవి నాకు కుదరదు, ఈ రోజు మాత్రం ఆ అకౌంటెంట్ రుక్మిణికి మీరు రాఖీ కట్టాలి అని అంటుంటే, ఏంటి సునంద రాఖీ కట్టడం ఏంటి, మీరు కట్టాలి అంతే అని అంటుంటే, నేను కట్టను, నేను ఆఫీస్కి రాను అని అంటుంటే, అప్పుడే ఆదిత్య వచ్చి, ఎందుకు కట్టరు డాడీ, ఆ మీరు రాఖీ కట్టాల్సిందే అని అంటుంటే, ఏంటిరా నువ్వు కూడా అంతే మీ మమ్మీలాగా అని శశికాంత్ అంటుంటే, మరి ఎందుకు కట్టను అంటున్నావు డాడీ ఆ అంటుంటే, అది కాదురా అని చెప్పి అంటుంటే, ఇక అప్పుడే చైతన్య కూడా వస్తూ ఉంటాడు. అసలు రాఖీ ఎందుకు కట్టారు చెప్పండి అని అంటుంటే, రుక్మిణి వాళ్ళ హస్బెండ్ నాకు బాగా తెలుసురా, వాళ్ళ హస్బెండ్ నన్ను అన్నయ్య అంటాడు, మరి వాళ్ళ ఆవిడ నాకేమవుతుంది అని అంటుంటే, ఇక ఆదిత్య మరదలవుతుంది, మరి మరదలకి ఎవరైనా రాఖీ కడతారా అని అంటూ ఉంటే, ఇక సోనుందా అందుకేరా నేను మీ డాడీతో రాఖీ కట్టించాలనుకుంటున్నాను, వెంటనే మీరు రెడీ అవ్వండి ఆఫీస్కి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటే, ఈ రోజు రుక్మిణి మీరు రాఖీ కడితే ఈ రోజు నుంచి రుక్మిణి నిన్ను అన్నయ్య అని పిలుస్తుంది, అప్పుడు వాళ్ళ ఆయన నిన్ను బావగారు అని పిలుస్తారు, ఆ మీ ఇద్దరు అన్నా చెల్లెలు అవుతారు అని సునంద అంటూ ఉంటే, ఏంట్రా ఇది చాలా టూ మచ్ సునంద, రే మీ ఇద్దరు నన్ను సపోర్ట్ చేయాలిరా, న్యాయం నా వైపే ఉందిరా అని అంటుంటే, నేను నేను ఎప్పుడు న్యాయం వైపే ఉంటానా అన్న అని ఆదిత్య అంటుంటే, ఏంట్రా మీ ఇద్దరు అలా ఉన్నారు అని అంటూ ఉంటే, ఇక ఒక్కసారిగా ఆదిత్య చైతన్య ఇద్దరు నవ్వుతూ ఉంటారు. ఇక అలా నవ్వుతూ ఉంటూ, మీ ఆయన రామచంద్రుడే అమ్మా, మేము ఊరికే అలా ఆట పట్టించాం, అంతేకాని మీ ఆయన ఏ తప్పు చేయడు అని, నువ్వు చాలా లక్కీ అమ్మా, నాన్న లాంటి భర్త నీకు దొరికాడు, నాన్న కూడా చాలా లక్కీ, అమ్మ లాంటి భార్య మీకు దొరికింది అని చెప్పి ఇక ఇద్దరు వెళ్తూ ఉంటే, చూసావు కదా ఆ అని అంటూ ఉంటే, ఆ చాలా అర్థమైంది లేండి, ఇక్కడే ఉండండి. ఇక ఆనంది పాయసం చేస్తూ ఉంటే ఇక జీవన అక్కడికి వచ్చి, ఏంటి ఆనంది పాయసం చేయడం అయిపోయిందా అని అంటుంటే, అయిపోయింది జీవన, ఇది దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టి మనం ఇద్దరం కలిసి జ్యోతమ్మ ఇంటికి వెళ్దాం అని చెప్పి అంటూ ఉంటుంది. నువ్వు కూడా నాతో పాటు వస్తున్నావా అని అంటుంటే, అదేంటి జీవన, జ్యోతమ్మ చెప్పింది కదా ఇద్దరం కలిసి రమ్మని, మరి అలా అంటున్నావేంటి, నీకేమైనా పని ఉంటే నువ్వు తర్వాత రా, నేను ముందు వెళ్తాను అని అంటుంటే, నువ్వు నాతో పాటు వస్తే నేను అస్సలు రాను, ఏంటి జీవన ఏమైంది నీకు అని ఆనంది అంటుంటే, నీ ప్రేమతో అందరినీ మార్చేశావు, నీ ప్రేమే నా ప్రాబ్లం, ఏంటి జీవన అలా అంటున్నావు, అవును ఇప్పుడు నువ్వు అక్కడికి వస్తే మా అమ్మ నిన్ను ఎక్కువగా ప్రేమిస్తుంది, మా తమ్ముడు నువ్వు రాఖీ కడితే నిన్ను ఎక్కువగా ప్రేమిస్తాడు లేదా మన ఇద్దరిని సమానంగా చూస్తాడు. అలా చూస్తే నేను బాధపడనా? ఆ మా నేను బాధపడితే మా అమ్మ కూడా బాధపడుతుంది. జ్యోతమ్మ బాధపడడం నీకు ఇష్టమేనా? నువ్వు ఆ ఇంటికి రావద్దు. నా మంచి కోరుకునే దానివైతే నువ్వు ఆ ఇంటికి రావద్దు. ఒకవేళ నువ్వు ఆ ఇంటికి వస్తే నేను మాత్రం ఇక్కడే ఉండిపోతాను. నేను ఇక్కడే ఉండిపోతే అక్కడ అందరూ బాధపడుతూ ఉంటారు, జీవన ఎందుకు రాలేదని చెప్పి. నీ నీ ఆనందం కోసం నన్ను బాధ పెడతావా? నువ్వు మాత్రం సీతానికి రాఖీ కట్టొద్దు, నువ్వు ఆ ఇంటికి రావద్దు అని చెప్పి అంటూ ఉంటే ఇక బాధగా ఆనంది అలానే చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే చైతన్య వస్తూ ఇదంతా వింటూ ఉంటాడు. నువ్వు వస్తే మాత్రం నేను ఇక్కడే ఆగిపోతాను, ముందే చెప్పు, నువ్వు వెళ్తావా లేదా నన్ను ఇక్కడే ఉండమంటావా? నువ్వు రానని చెప్పు అని అంటుంటే ఇక అలానే ఆనంది చూస్తూ ఉంటే ఇక చైతన్య కోపంగా వెళ్తూ వెళ్ళబోయి ఇక ఆగిపోతూ ఉంటాడు. జీవనకి ఇప్పుడు నేను ఏమైనా అన్నానంటే మన పర్సనల్ సమస్య అందరికీ తెలిసిపోతుంది, వదిననే ఈ సమస్యని తెలుసుకొనివ్వు అని చెప్పి ఇక ఇక వెళ్తూ ఉంటాడు. నేను వెళ్తున్నాను రాఖీ కట్టడానికి, నువ్వు మాత్రం రాకూడదు, నువ్వు వస్తే నేను ఆగిపోతాను అని చెప్పి ఇక జీవన వెళ్తూ ఉంటే ఇక ఆనంది బాధపడుతూ, నేను తమ్ముడికి ఆశగా రాఖీ కట్టాలనుకున్నాను, తమ్ముడి కోసం పాయసం కూడా చేశాను, ఇప్పుడు ఎలా సీతకి రాఖీ ఎలా కట్టాలి ఆ అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఫోన్లో మాట్లాడుతూ, ఈరోజు లీగల్ అడ్వైజర్ చాలా బిజీగా ఉన్నారు, మీరు ఆవిడకి ఫోన్ చేయకండి, మీరు మా అమ్మకి ఫోన్ చేయండి అని చెప్పి ఇక ఆదిత్య చెప్తూ ఉంటే అప్పుడే ఇక కారిడార్లో ఆనంది పనిచేయడం చూసి ఇక ఆదిత్య ఆనంది దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక ప్రోమోలో ఆనంది ఆదిత్య ఇద్దరు జ్యోతి వాళ్ళ ఇంటికి వచ్చి ఇక సీతనికి రాఖీ కడుతూ ఉంటుంది ఆనంది. ఈ రాఖీ చాలా స్పెషల్ సీతన్, మీ అక్క దేవుని గుడిలో అభిషేకం చేయించి రక్ష కోసం ఆ రాఖీ చేయించింది, స్పెషల్ రాఖీ అని చెప్పి అంటూ ఉంటాడు ఆదిత్య. ఇక ఆనందంగా ఆనంది రాఖీ కడుతూ ఉంటే ఇక సీతన్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక అందరూ హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇక రాఖీ కట్టగానే మా అక్క కోసం ఈరోజు స్పెషల్ గిఫ్ట్ తెచ్చాను, మా బంగారం లాంటి అక్క కోసం బంగారం గాజులు అని చెప్పి ఇస్తూ ఇక చేతిలో వేస్తూ ఉంటే ఇక ఆనంది ఆనందపడుతూ ఉంటుంది. ఇక అందరూ హ్యాపీగా అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇక జీవన చప్పట్లు కొడుతూ వస్తూ ఉంటే ఇక అందరూ జీవనని చూస్తూ ఉంటారు. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.